హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను క్రిస్మస్special చాక్లెట్బ్రౌనీ చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో ఈరోజు ఈ స్పెషల్ వీడియో అండి. మీకు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే నన్ను ఫాలో అవ్వండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను ఫస్ట్ అమూల్ బటర్ తీసుకున్నానండి. ఆ తర్వాత ఇక్కడ ఇది మొత్తం హాఫ్ కేజీ డార్క్ చాక్లెట్ అండి. ఇది మొత్తం కాంపౌండ్ లాగా వస్తుంది, డార్క్ కాంపౌండ్. నేను ఇక్కడ స్క్వేర్ షేప్ బౌల్ అయితే తీసుకుంటున్నానండి. కేక్కి చాక్లెట్ బ్రౌనీ కదా, మనము పీసెస్ కట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అందుకని నేను స్క్వేర్ షేప్ బౌల్ యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఓపెన్ చేస్తే డార్క్ చాక్లెట్ అండి. ఇది ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, డైలీ తిన్నా కూడా చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది కూడా. ఇందులోంచి నేను ఫోర్ బార్స్ ఉన్నాయండి. ఇందులో ఈ ఫోర్ బార్స్లో నేను వన్ బార్ మాత్రమే తీసుకుని రూమ్ టెంపరేచర్లో ఉండాలి మనకి. ఇది రూమ్ టెంపరేచర్లో ఉన్నాక ఇలా చూడండి, ఇలా నైఫ్తో స్మాల్గా చిన్న చిన్నగా చాప్ అనేది చేసుకోవాలి. ఇలా చాప్ చేసుకున్నాక మొత్తం మొత్తం బారు మొత్తం కట్ చేసుకున్నాక చూడండి, ఈ క్వాంటిటీ అయితే మనకు వచ్చింది. ఇదంతా మనకి బౌల్లోకి ఒక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేసేసుకొని, మీకు మీకు ఇంట్లో అవెన్ అనేది ఉంటే థర్టీ సెకండ్స్ అలాగే బ బటర్ బటరు ప్లస్ డార్క్ చాక్లెట్ కూడా రెండు థర్టీ సెకండ్స్ పెట్టి మెల్ట్ మెల్ట్ చేసుకోండి. మా ఓవెన్ లేకపోతే ఇక్కడ చూడండి, నేను ఇక్కడ పొయ్యి మీద వాటర్ అనేది పెట్టాను. ఈ వాటర్ మీద బౌల్ పెట్టేసి డబుల్ బాయిలింగ్ అంటారండి ఇది. ఇది డబుల్ బాయిలింగ్ ప్రాసెస్లో నేను మెల్ట్ చేసుకుంటున్నాను. ఎక్కువగా మెల్ట్ చేస్తే మరి చాక్లెట్ అనేది మా మాడిపోతుంది కాబట్టి చూసుకొని చేసుకోండి. చూడండి, ఇట్లా రెండు కూడా బాగా మెల్ట్ అయిపోతాయి. రెండు మెల్ట్ అయిపోయి బాగా చాక్లెట్ చూడండి ఎంత మంచి షైనింగ్ అనేది వస్తుంది బటర్ రావడం వల్ల. ఇలా మనకి మెల్ట్ అయిపోవాలి ఓవెన్లో కానీ, ప్లస్ ఇక్కడ డబల్ బాయిలింగ్ ప్రాసెస్లో కానీ రెండు కూడా మనకు మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయిపోయినాక నేను ఇక్కడ మీకు స్టీమర్ అయితే బౌల్ పెట్టి మనకు స్క్వేర్ షేప్ బౌల్ పడుతుందా లేదా చూసుకొని స్టీమర్ అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసాక ఆ స్టీమర్ అయితే మనకు హీట్ ఎక్కుతూ ఉంటుందండి. ఇక్కడ మనము ఇక్కడ నేను మీకు కండెన్స్డ్ మిల్క్ అనేది నేను చూపెట్టాను కదా, ఈ కండెన్స్డ్ మిల్క్లో నేను హాఫ్ టిన్ వాడుతున్నానండి, స్మాల్ టిన్. మీకు అది అవైలబుల్ అనేది లేకపోతే పెద్ద కండెన్స్డ్ మిల్కే తీసుకుని అందులోంచి మనం మీకు ఎంత స్వీట్ అనేది నచ్చుతుందో దాన్ని బట్టి యూస్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ టిన్ వరకు వాడతానండి. ఇవి రెండు కూడా మనము ఈ విష్కర్ తీసుకొనేసి మొత్తం కండెన్స్డ్ మిల్క్ ప్లస్ ఇవి కూడా అన్నీ కూడా నేను బీట్ చేసుకుంటున్నాను. ఈ బీట్ చేసుకునే కొంచెం సేపు పక్కన పెట్టేసి డ్రైయింగ్ ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ నేను వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. అలాగే మైదా తీసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. టూ స్పూన్స్ వరకు చాక్లెట్ పౌడర్ అనేది తీసుకొనేసి రెండు జల్లించుకోవాలి. ఇలా జల్ల రెండు కూడా ఇలా జల్లించుకొని ఒక స్పూన్ తీసుకొని బా మొత్తం కూడా డ్రై ఇంగ్రీడియంట్స్ అనేది కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఇక్కడ కొంచెం కొంచెం అనేది మనం వేసుకుంటూ కూడా ఇలా విస్కర్తో మొత్తం కలిసిపోయేలా, అంటే వెట్ వెట్ ఇంగ్రీడియంట్స్ ప్లస్ మనకు డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా కలిసిపోయేలాగా ఇలా బాగా వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఎక్కడ ఉండలు అనేది లేకుండా బాగా కలిసిపోయేంత వరకు ఈ విస్కర్తో అనేది మనము కలుపుకోవాలండి. లేదంటే ఏదైనా స్పూన్ కూడా, విస్కర్ అనేది లేకపోతే స్పూన్తో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రెడీ చూడండి ఎంత థిక్ కన్సిస్టెన్సీ అనేది మనకు ఈ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. చాలా థిక్గా వచ్చింది కదా. ఇలా ఇంకొంచెం మనకు డ్రై ఇంగ్రీడియంట్స్ పౌడర్ అనేది మిగిలిపోయింది, అది కూడా వేసేసుకొని మనము బాగా కలిపేసుకోవాలి. ఫైనల్గా ఉండే పొడి వేసేసుకొనేసి కలిపేసుకోవాలండి. ఇలా చూడండి కొంచెం టైం అయితే పడుతుంది మనకు, ఎందుకంటే బీ బాగా కలపాలి కాబట్టి. ఇప్పుడు మొత్తానికైతే కలపడం రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ స్క్వేర్ షేప్ బౌల్లో నేను బటర్ పేపర్ పెట్టేసుకొని ఇందులోకి మనం చా వేసుకున్న బ్రౌనీ బ్యాటర్ అనేది, చాక్లెట్ బ్రౌనీ బ్యాటర్ అనేది ఇలా వేసేసుకొనేసి స్పూన్ తీసుకొని ఫోర్ సైడ్స్ కూడా ఎడ్జ్లో మనము నీట్గా ఇలా ఎడ్జ్ అంతా కూడా సెట్ అయ్యేలాగా ఇలా ఇలా ప్రాపర్గా మనము ఇలా స్పూన్తో మొత్తం కూడా అనుకోవాలి, ఈవెన్గా వచ్చేలా బ్యాటర్ అంతా ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది లేకపోకుండా ఈవెన్గా మనము ఎడ్జెస్ అనేది క్లియర్ చేసుకోవాలండి. ఇక్కడ ఇలా చేసుకున్నాక పైన మీ దగ్గర చాకో చిప్స్ ఉంటే చాకో చిప్స్ పైన ఇలా వేసుకోండి పైన డెకరేషన్కి. లేదంటే నేను డార్క్ కాంపౌండ్ ఉంది కదా, ఆ డార్క్ కాంపౌండ్ కొంచెం వేసుకొని పైన కట్ చేసి ఇలా వేసేసుకొని మీరు లేదు అంటే డైరీ మిల్క్ కూడా ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. అలాగే పైన వాల్నట్ కూడా వేసుకుంటున్నానండి. పిల్లలు ఇష్టపడి తింటారు వాల్నట్ చాక్లెట్ బ్రౌనీ కాబట్టి ఇది. నేను ఇక్కడ వాల్నట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనము స్టీమర్ అనేది నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఇవి అది కూడా మనకి వేడెక్కిందండి బాగా. మీరైతే ఓవెన్ ఉంటే వన్ ఎయిటీ డిగ్రీస్లో థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మినిట్స్ అండి చూసుకొని పెట్టుకోండి. లేదు ఫార్టీ మినిట్స్ వరకు కూడా పెట్టుకోవచ్చు. మనకి ఇక్కడ అది కేక్ కానీ బ్రౌనీ కానీ ఎలా చెక్ చేయాలో రెడీ అయిందని ఇలా నైఫ్ పెట్టి చూస్తే మనకి నైఫ్ అనేది అంటుకోకుండా క్లియర్గా వస్తే మాత్రము బా ఇది రెడీ అయ్యింది అనేది అర్థం చేసుకోవాలి. నైఫ్ అనేది కాదు, ఏదైనా పుల్లతో కూడా చెక్ చేసుకోవచ్చు అండి మనము. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన ఇలా ఏదైనా చాక్లెట్ సిరప్ లాగా మనకుంటే కొంచెం కోన్ లాగా ప్రిపేర్ చేసుకొని అది కొంచెం డెకరేట్ చేసుకొని పైన చాకో చిప్స్ వేసుకుంటున్నాను. చాకో చిప్స్ వేసుకొనేసి ఇలా మనకి కావాల్సినది స్క్వేర్ షేప్లో పీసెస్ కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకునేసా. చూడండి, చాక్లెట్ కూడా బాగా మెల్ట్ అయ్యి చా బాగా స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వచ్చింది ఇది. మరి మీరు కూడా వీడియో చూస్తున్నారు కదా ఎలా చేయాలనేది, మీరు కూడా నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching my channel. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.